Welcome to Lakshmi Narasimha agriculture channel. మనం వచ్చేసి మొలకల చెరువు దగ్గర ఫీల్డ్ వచ్చినాము. కదన గొడ్డావుల కోట. రైతు వచ్చేసి సేనన్న. ఒక 3 ఎకరాలు వాటర్ ఇది కర్బూజ దోశ వేసినాడు. వెరైటీ వచ్చేసి కుందన. అంత ఫ్రూట్ సెట్టింగ్ అవుతుంది. ఫ్రూట్ సెట్టింగ్ అంతా ఒక 100 గ్రాముల నుంచి కాలు కేజీ వరకు ఉన్నాయి కాయలు. బాగా ఫ్రూట్ సెట్టింగ్ అయింది. ధోని కూడా బాగా కంట్రోల్ చేసినాడు. ధోనికి మనం చెప్పినట్లు కొట్టినాడు. అన్నీ బాగా కంట్రోల్ అయినాయి. ఇప్పుడు లైట్గా బూడిద ఉంటే బూడిదకి అన్నకు మిర్వాను, మైక్లో బొటానీలో సిగ్నెట్, ఇది బయోస్టాడ్ కంపెనీది. మిర్వాను వచ్చేసి బిఎస్ కంపెనీది. దీంట్లోకి జంప్ ఇచ్చినాము. లైట్గా ట్రిప్స్ ఉంటే ట్రిప్స్ కంట్రోల్ అవుతుంది అని చెప్పేసి జంప్ బేర్ కంపెనీది జంప్. బెనిఫిట్ పీజెడ్ దీని ప్రత్యేకత ఏమిటంటే బెనిఫిట్ పీజెడ్ అనేది పూతను పిందిగా మారుస్తుంది. మా పిందిగా మారిన పిందిని కాయని సైజు వచ్చేట్టుగా చేస్తుంది. ఫస్ట్ ఫ్రూట్ సెట్టింగ్ చేస్తుంది. సెట్టింగ్ అయిన ఫ్రూట్ను కాయని సైజు వచ్చేట్టుగా ఒకే సైజు యూనిఫామ్ సైజు వచ్చేట్టుగా చేస్తుంది. బెనిఫిట్ పీజెడ్ వలగ్రాది నెంబర్ 1 రిజల్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ కాంబినేషన్తో కొట్టండి. మిరివాను, జంపు, మైక్లో బొటానీలో బెనిఫిట్ పీజెడ్ ఈ నాలుగు కలిపి కాంబినేషన్ ఇచ్చినాము. అన్నకు బాగా కంట్రోల్ అవుతుంది. ట్రిప్స్ పోతుంది, లైట్గా బూడిద కంట్రోల్ అవుతుంది. బాగుంది ఆరోగ్యంగా తోట. బాగా ఫ్రూట్ సెట్టింగ్ కూడా బాగా అయింది. అంత కాలు కాలు కేజీ ఉంటుంది. సార్ అంత తోట చూపించిన. ఫ్రూట్ సెట్టింగ్ బాగా ఎక్సలెంట్గా అయింది. ప్రతి ఒక్కరు ఈ కాంబినేషన్తో కొట్టుకొని ధోనికి ట్రిప్స్కు బాగా కొట్టుకోవాలని కోరుకుంటున్నాను. రెండోది బెనిఫిట్ పీజెడ్ ప్రతి ఒక్కరు ఫ్రూట్ సెట్టింగ్ అప్పుడు బాగా వాడండి. కాయ అంతా ఒకే సైజ్ వస్తుంది, యూనిఫామ్ సైజ్ వస్తుంది. బెనిఫిట్ పీజెడ్ వలగరాది నెంబర్ 1. దీని డోసేజ్ వచ్చేసి హాఫ్ లీటర్ ఒక ఎకరాకి, అంటే 200 లీటర్లకు వచ్చి హాఫ్ లీటర్ 2.5 ml వేసుకోవాలా పర్ లీటర్కి. ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. బెనిఫిట్ పీజెడ్ నెంబర్ 1 రిజల్ట్ ఉంటుంది. ప్రతి ఒక్కరు వాడాలని కోరుకుంటున్నాను. నమస్తే, thank you.